తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని వైసీపీనైనా మార్చుకోవచ్చు. అది వాళ్ళు ఈ నెల రోజులు, ఈ 40 రోజుల్లో అందుకని print media, electronic media, digital media అన్ని ప్లాట్ఫారాల నుండి వాళ్ళ వంతు ప్రయత్నం చేస్తారు.
అధికార పక్షాన్ని వీక్ చేయడానికి ఓకే, ఇక్కడ ఎలక్షన్స్ ఎన్నికల సంఘం అయితే ముందే చెప్పింది, ఎన్నికల నియమావళి నిబంధనలు గనక ఎవరైనా ఉల్లంఘిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయని. వాలంటీర్ల విషయంలో చాలా వేగంగా డెసిషన్స్ తీసుకుంటుంది. మన ఉండిలో ఇద్దరి మీద వేటు వేసిన ఇక్కడ రాయలసీమ దాదాపుగా ఇప్పుడు వచ్చి 20-22 మందో మొత్తం మీద వాలంటీర్లు తొలగించారు, ఇమీడియట్గా సస్పెండ్ చేశారు. వాస్తవానికి వాళ్ళకి ఇంకా 2 నెలల టైం ఉంది. రేపు ఏప్రిల్లో పింఛన్లు ఇవ్వాలి, మేలో ఇవ్వాలి. అక్కడ ఏంటి అనేది ఒకటి, దానివల్ల ప్రభుత్వం వీక్ అవుతుందా ఆ ప్రాంతాల్లో?
అదొక స్ట్రాటజీ. అదేంటంటే ప్రతిపక్షానికి వాలంటీర్లను అర్జెంటుగా తీపించేయాలి, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించాలని కోర్టుల ద్వారా వెళ్తున్నారు, ఈసీ ద్వారా వెళ్తున్నారు. ఎట్లయినా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించి తద్వారా ఈ 2 నెలలు కూడా ఇంటి దగ్గరికి సంక్షేమం అందకుండా ఇప్పుడు jagan కి అదే బెనిఫిట్ కాబట్టి, ఇదిగో మేము బీజేపీతో పొత్తు పెట్టేసుకున్నాం, ఇక jagan తో అయితే ఈ వాలంటీర్ల వ్యవస్థ నడవదు, మేము వస్తే మళ్ళీ ఇవ్వగలుగుతాం, కాబట్టి మీరు వాలంటీర్ కూడా వెళ్ళిపోయాడు, వాలంటీర్ కూడా మేము పీకేయించగలిగాం, మాకు ఓటేస్తేనే మీకు మళ్ళీ బెనిఫిట్స్ వస్తాయి, అప్పుడు మేము వాలంటీర్లను తెస్తాం, మా వాలంటీర్లను తెస్తాం.